నిజమైన బలం మన వల్ల అయ్యేవి చేయడం ద్వారా మనకు శక్తి రాదు. ఒకప్పుడు మనం చెయ్యలేమని అనుకున్న వాటిని అధిగమించినప్పుడే మనకు శక్తి వస్తుంది. పాశ్చాత్య పురాణాల్లోని ధీరులు కండబలం కలవారు. కానీ భారతీయ పురాణాల్లోని ధీరులు నైతికంగా, ధార్మికంగా బలవంతులు. కండబలం కంటే గుండె బలం, మనోబలం నిజానికి శక్తివంతమైనవి అని స్వామి వివేకానంద చెబుతారు. బుద్ధ భగవానుడు చెప్పినట్లుగా ఈ లోకంలోని గొప్ప దుఃఖం విడిపోవడంలో ఉంది మరియు ఈ లోకంలోని నిజమైన గొప్ప శక్తి కరుణలో ఉంది. నిస్వార్థమే నిజమైన బలం. ఓ దేవా, నేను ఇతరులను బాధిస్తే వారి క్షమను అర్థించేంత శక్తిని ఇవ్వు. ఎవరైనా నన్ను బాధిస్తే వారిని క్షమించేంత శక్తిని ఇవ్వు. నొప్పి అంటే మనల్ని వదిలి వెళ్తున్న బలహీనతే. మన బలం ఎంత పెరగాలని అనుకుంటే ఆ నొప్పిని మనం అంతగా భరించాలి మరి. బాగుంది కదూ? ఇటువంటి కొటేషన్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.